కాంగ్రెస్ ప్రభుత్వానికి పాలన గురించి పట్టింపు లేదని, విపక్ష నేతలపై కక్ష సాధింపుల పైనే దృష్టి పెట్టిందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ, ఫార్ములా ఈ రేసింగ్లో ఎలాంటి అవినీతి జరగకున్నా కేటీఆర్ను విచారణకు పిలుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కేసులో అవినీతి జరగలేదని, పారదర్శకంగానే డబ్బు బదిలీ ప్రక్రియ జరిగిందని పేర్కొన్నారు. ఫార్ములా ఈ రేసింగ్తో అమరరాజా బ్యాటరీ సంస్థతో పాటు ఏడెనిమిది కంపెనీల పెట్టుబడులు వచ్చాయని తెలిపారు. ఎలక్ట్రిక్ కార్ల వినియోగం పెరగడానికి ఈ రేసింగ్ తోడ్పడిందని, దేశంలో ఎందరో ప్రయత్నం చేసినా ఫార్ములా ఈ రేసింగ్ ఘనత తెలంగాణకే దక్కిందన్నారు. పెట్టుబడులు తెచ్చిన కేటీఆర్ పైనే కేసు పెడతారా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం కేసీఆర్ కుటుంబాన్ని వేధించడానికి పాలనను పూర్తిగా పక్కన పెట్టిందని ఆయన విమర్శించారు.
అంటే వాళ్ళు ప్రతిరోజు అభివృద్ధి పైన దృష్టి లేదు వాళ్ళకు. కేసులు, అబద్ధపు హామీలు, నయవంచన, మోసాలు, ఎలక్షన్ మేనిఫెస్టోలు అన్ని తుంగలు దొక్కి కేవలం కేసీఆర్ గారి కుటుంబాన్ని, పార్టీని బదనాం చేసే కార్యక్రమంలో తప్ప పరిపాలన చేసేటువంటి ఆలోచన లేదు వాళ్ళకు. జనరల్గా ప్రతిపక్షం నుంచి ఏదన్నా విమర్శ వస్తే ఆత్మవిమర్శ చేసుకొని సరి చేసుకోవాలని ఎవరైనా ప్రయత్నం చేస్తారు, కానీ ఇక్కడ అక్కడ కనిపిస్తలేదు. ఇవాళ మాటి మాటికి మాటి మాటికి ఈ కార్ రేసింగ్, అవినీతి అవినీతి. దయచేసి మీ ముందర నేను ఒక స్పోర్ట్స్ మినిస్టర్ కూడా పనిచేసిన కనుక, అనేక అనేక దేశాల్లో కూడా నేను స్పోర్ట్స్ ఈవెంట్లు కూడా పోయినా కనుక, మరి అటు మేము ఈ దేశ ప్రతిష్టను పెంచడానికి చేసినటువంటి ప్రక్రియ ఇది. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఏమైనా స్పోర్ట్స్ ఈవెంట్ చేసిందంటే వాళ్ళు అందాల పోటీలు నిర్వహించారు, మేమేమో కార్ రేసింగ్ మేము నిర్వహించినాం మా ప్రభుత్వ హయాంలో. దానికి దీనికి మీరు పోలిక చూడండి, అవినీతి అసలు ఎక్కడ జరిగింది? ఇచ్చిన డబ్బులన్నీ కూడా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో ఇచ్చినాం. 40 కోట్ల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి. ఏనాడు కూడా ఈ ప్రభుత్వం మా డబ్బులు మాకు వాపస్ చేయండి అని ఒక్క మాట అడగలేదు, ఒక నోటీస్ ఇవ్వలేదు.
లేదా ఆ బ్యాంకులో ఉన్నటువంటి అకౌంట్ సీజ్ చేసి ఆ పైసలు వాపస్ ఇవ్వాలని చెప్పి ఒక చట్టపరమైనటువంటి యాక్షన్ కూడా అక్కడ తీసుకోలేదు. కేటీఆర్ గారు దేశ విదేశాల్లో తిరిగిండు, చదివిండు, ఉద్యోగాలు చేసి వచ్చిండు కనుక ప్రపంచ స్థాయిలో ఈ తెలంగాణను ఆకర్షించాలంటే, తెలంగాణకు పెట్టుబడులు రావాలంటే రాబోయే తరంలో ఫ్యూచర్ జనరేషన్ మొత్తం కూడా వచ్చేది ఎలక్ట్రికల్ కార్స్. ఎందుకంటే సముద్రంలో పెట్రోలు, డీజిల్ అనేది అంతరించుకుపోతూ ఉంది. ఫ్యూచర్ మొత్తం వచ్చేది ఎలక్ట్రికల్. పొల్యూషన్ పోవాలంటే, రోగాలు రాకుండా ఉండాలంటే ఎలక్ట్రికల్ కార్ అని ప్రపంచమే మొత్తం అధ్యయనం చేస్తూ ఉంది, వరల్డ్ వైడ్ మొత్తం కూడా. ఫ్యూచర్లో జరగబోయేటువంటి దానికి ఇప్పటి నుంచే మనం నాంది చేయాలి. ఇక్కడ ఎలక్ట్రికల్ ఈ కార్ రేసింగ్ పెట్టినట్లయితే ప్రపంచంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ వెహికల్స్ మొత్తం కూడా తెలంగాణ వైపు, ఇండియా వైపు దృష్టి వస్తుందని చెప్పి ఆలోచనతో ఇక్కడ పెట్టిండు. దాదాపు 22 పెద్ద పెద్ద ప్రపంచంలో వరల్డ్ ఫేమస్ బ్రాండ్స్, జాగ్వార్ నుంచి మొదలుకుంటే అనేక రకాలుగా పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఆ వాహనాలన్నీ పాల్గొన్నాయి. ప్రపంచ స్థాయిలో కార్ రేసింగ్లో ఉన్నటువంటి స్పోర్ట్స్ మెన్స్ చాలామంది కూడా ఆ పాల్గొనే వాళ్ళందరూ కూడా హైదరాబాద్కు వచ్చారు.